భారతీయ జనతా పార్టీ పోరాట ఫలితం రాజన్న మొక్కులు రాజన్నకే చెల్లించాలన్న నినాదాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి ఈరోజు రాజన్న ఆలయంలోనే కోడె మొక్కులు, ఆర్జిత సేవలు అన్నీ కూడా రాజన్న దేవాలయంలోనే జరుపుతామని చెప్పి రాత్రి ఎండోమెంట్ ద్వారా నిన్న రాత్రి సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. గత వారం రోజులుగా వస్తున్నటువంటి పుకార్లకు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున స్పందించి 3 రోజులుగా నిద్రాహారాలు మాని రాజన్నను పేద ప్రజలకు దూరం చేస్తున్నారన్న ఈ ప్రభుత్వం ఉద్దేశాన్ని మేము గమనించి పెద్ద ఎత్తున పోరాటాలు చేయడం జరిగింది. అన్ని మండలాలలో ఈ ప్రభుత్వం దిష్టిబొమ్మలు దహనం చేయడం జరిగింది. ఈ జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో జిల్లా అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, ప్రతి కార్యకర్త కూడా ఈ యుద్ధానికి సిద్ధమై హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి, హిందువులకు అండగా నిలబడాలని చెప్పి రాజరాజేశ్వర స్వామి దేవాలయం ముందు దాదాపు ఒక 2 గంటలు పెద్ద ఎత్తున నిరసన తెలిపి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. కేంద్ర మంత్రి, మన పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి చొరవతో ఈ ప్రభుత్వం దిగివచ్చి ఈ యొక్క భక్తుల మనోభావాలు, హిందువుల మనోభావాలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయిన విధానాన్ని వాళ్ళు గమనించి రాజన్న దేవాలయంలోనే ఇక నుండి మొక్కులు ఉంటాయని వారు నిన్న ఒక సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. ఈ యొక్క సర్క్యులర్ చూసిన తర్వాత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలం అందరం కూడా చాలా సంతోషం వ్యక్తం చేసినాం. ఈ రాష్ట్రంలో ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా కానీ ముందు నుంచి పోరాడే పార్టీ ఒక భారతీయ జనతా పార్టీ. పదవుల కొరకు, అధికారం కొరకు కాకుండా ప్రజల సమస్యల కొరకు, ప్రజలకు ఏదైతే అది కరెక్ట్ ఉంటుందో దాన్ని ఉద్దేశించి మేము ఎవరికి భయపడకుండా, ఎవరికి లొంగకుండా కూడా మేము పోరాటాలు చేయడం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ యొక్క రాజన్న దేవాలయంలో రాజన్న దర్శనాలు కల్పించినందుకు ముఖ్యంగా కేంద్ర మంత్రి, మన పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారికి, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ పోరాటంలో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా అర్బన్ మండల పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ
జై.
వారం రోజుల నుంచి వేములవాడ టెంపుల్ మీద అనేక పుకార్లు రావడం జరిగినాయి. పుకార్లతో పాటు మరి ఈవో గారు కూడా బంద్ చేస్తాం, రేపు స్టార్ట్ అని చెప్పుకుంటా వారం రోజుల నుంచి చెప్పుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని మరి బండి సంజయ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు, కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ ఇచ్చిన పిలుపు మేరకు మరి జిల్లా నాయకత్వము మరి ఉద్యమాలు చేసుకుంటా ప్రతి మండలంలో దిష్టి బొమ్మలు దగ్ధం చేసుకుంటూ మరి రాష్ట్ర పార్టీ కాంగ్రెస్ కాంగ్రెస్ పాలన మీద భారతీయ జనతా పార్టీ మరి సాధించడం జరిగింది. మరి నిన్న రాత్రి మరి ఎండోమెంట్ కమిషనరు ఒక జీవో తీయడం జరిగింది. ఇక్కడనే రాజన్న సేవలు ఇదే గుళ్ళే జరుగుతాయని చెప్పడం జరిగింది. దాన్ని మేము హర్షిస్తున్నాము. మేము చేసిన పోరాట వలననే ఇవాళ ఈ రాష్ట్ర గవర్నమెంట్ దిగచ్చి మరి ఈ జీవో ఇచ్చింది. మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మరి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మరి బండి సంజయ్ గారి నాయకత్వంలో మేమందరము టెంపుల్ దగ్గరికి పోయి ధర్నా చేయడం జరిగింది. మరి ఆ ఫలితమే ఇవాళ జీవో ఇచ్చి ఆపివేయడం జరిగింది. పేద ప్రజలకు అండగా ఉంటాము ఎప్పుడైనా, రాజన్న సేవలు ఇక ముందు కూడా ఎప్పుడైనా ఆపు చేస్తామంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అగ్నిగుండంగా మారుతుందని చెప్పి కాంగ్రెస్ నాయకులకు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయం పునర్నిర్మాణం అభివృద్ధిలో భాగంగా అర్జిత సేవలు మరియు కోడె మొక్కులు, కోడె మొక్కులు ఇవన్నీ భీమన్న ఆలయంలో ప్రజల సౌకర్యార్థం భీమన్న టెంపుల్లో జరుగుతాయని చెప్పి ఒక ప్రకటన వెలువడిన వెంటనే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు భక్తుల మనోభావాలను, నమ్మకాన్ని, భక్తుల మనోభావాలను, నమ్మకాలను కూడగట్టుకొని భారతీయ జనతా పార్టీ తరఫున నిరసనలు, ఆందోళనలు వ్యక్తం చేయడం జరిగింది. ఈ ఆందోళనకు అనుగుణంగా ఆందోళనను, నిరసనలను అర్థం చేసుకొని రాష్ట్ర గవర్నమెంట్ దిగివచ్చి కేంద్ర సహాయ శాఖ మంత్రులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి సూచనలు, సలహాల మేరకు రాష్ట్ర గవర్నమెంట్ ఆలయ ప్రాంగణంలో అర్జిత సేవలు కానీ, ఆకు మొక్కులు కానీ, కోడె మొక్కులు కానీ ఆలయ ప్రాంగణంలో నిర్వహించవలనని ఎండోమెంట్ కమిషనర్ కార్యాలయం ద్వారా ఒక జీవో రిలీజ్ చేయడం జరిగింది. అది భారతీయ పార్టీ పక్షాన మేమందరం వ్యక్తం చేస్తున్నాము. రాష్ట్ర గవర్నమెంటు ఒక మెట్టు దిగివచ్చి మనకు భక్తుల మనోభావాలను, నమ్మకాన్ని అర్థం చేసుకొని ఆలయ ప్రాంగణంలో సేవలు, రాజన్నకు మొక్కులు చెల్లించుకోవడానికి కల్పించిన దానికి మన భారతీయ జనతా పార్టీ పక్షాన కార్యకర్తల తరఫున అర్బన్ మండల శాఖ ద్వారా ఈ మీడియా ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.